ఒక చిన్న స్తంభం. ఆ స్తంభాన్ని దర్శించడానికి ప్రాణాలకు తెగించి అక్కడికి వెళుతుంటారు. వంద మందిలో కనీసం ఇద్దరు కూడా చేరుకోలేని ప్రదేశం అది. సముద్ర మట్టానికి రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉండే ప్లేస్ అది. వెళ్లే దారిలో చిన్నగా కాలు జారితే అంతే సంగతి. అవును, అంత మహిమ ఏంటంటే అక్కడ స్వయాన లక్ష్మీ నరసింహస్వామి ఒక స్తంభమాకారంలో ఉన్న కొండలోంచి చీల్చుకుని వచ్చి హిరణ్యకశిపుని చంపిన ప్రదేశం. ఒక్కసారి దర్శిస్తే జీవితం ధన్యమవుతుందని భక్తుల వారి యొక్క నమ్మకం. స్వయంభుగా నరసింహస్వామి ఇక్కడే ఉద్భవించారు. భక్త ప్రహ్లాదుని రక్షించడం కోసం హిరణ్యకశిపుని చంపిన ప్రదేశం అది. ఆ ప్లేస్ ఏంటంటే ఉగ్రస్తంభం. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నంద్యాల నుంచి అరవై కిలోమీటర్ దూరంలో, ఆళ్లగడ్డ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. అదే అహోబిలం. అహోబిలంలో ఎగువ అహోబిలం నుంచి నాలుగు కిలోమీటర్లు జ్వాలా నరసింహస్వామి దగ్గర వరకు అడవిలో నడుచుకుంటూ వెళ్తే అక్కడి నుంచి మళ్ళా మూడు కిలోమీటర్లు కొండపైకి వెక్కితేనే మన ఈ ఉగ్రస్తంభ దర్శనం అయితే.